రాయదుర్గం పట్టణంలోని 14వ వార్డు కోతిగుట్ట బైపాస్ రోడ్ ఏరియాలో మున్సిపల్ తాగునీరు సక్రమంగా సరఫరా లేకపోవడంతో స్థానికులు పండగ పూట సైతం ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. కోతిగుట్ట ఏరియాకు చెందిన పలువురు మహిళలు ఆదివారం మాట్లాడుతూ 5-6 రోజులకోసారి, అది కూడా కొద్దిసేపు నీరు వస్తాయని అన్నారు. దీనివల్ల ఎత్తు ప్రాంతాల వారికి నీరు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. వచ్చే నీరు కూడా రంగు మారి వస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. తాగునీరు సక్రమంగా సరఫరా చేయాలని విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లగా స్పందించి వెంటనే ఏఈ ప్రతాప్ను అక్కడికి పంపి పరిశీలన చేశారు. ఆ కాలనీ వాసులతో ఏఈ మాట్లాడి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. పంపింగ్ సమస్య వల్ల కాస్త ఆలస్యం జరిగిన మాట వాస్తవమేనని, నీటి సమస్య పూర్తిగా పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే ఫిల్టరేషన్ వద్ద క్లోరినేషన్ కొంచెం ఎక్కువ కావడంతో రంగు మారి నీరు వచ్చాయని, ఇది ప్రమాదకరమేమీ కాదన్నారు. అది కూడా సరిచేసి నీరు వదులుతామని తెలిపారు.
ఈ లైన్కి నీళ్ళు ఇడాలంటే చాలా ఇబ్బంది. 5 రోజులు అవుతుంది నీళ్ళు ఇడిచేకి, ఒక 7 రోజులుగానే అవుతుంది, నీళ్ళే రావు. అందుకోసము ఏమో ఈ నీళ్ళు అడిగేకి కౌన్సిలర్ దగ్గర పోవాలనుకుంటే మీకు చెప్తా ఉండాం సార్. వండు వండు ఎర్ర వండు ఇడిచినాడు.
ఈ అమ్మ జాకెటే సేమ్ ఆవు గంజైనవి.
అట్లా నీళ్ళు ఎట్లా తాగల్లా? ఇదేనా ఈ ప్రభుత్వం చేసే పని?
మాకు నీళ్ళే రావు అసలు. నీళ్ళు ఇచ్చినామంటారు కానీ రారు, వచ్చి చెకింగ్ కానీ చేసుకోపోరు.
మళ్ళీ వస్తామంటారు కానీ రారు.
నీళ్ళు రావు, వస్తామంటారు, నిలబడండి వస్తామంటారు.
సన్నగా పాస్ వచ్చినట్లు వస్తాయి.
స్మెల్ స్మెల్ నీళ్ళు కానీ వస్తాయి మాకు.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయా?
6 రోజులు, 6 రోజులు, 7 రోజులు
5 రోజులు, 6 రోజులు, 5 రోజులు,
7 రోజులేమి వారం 10 రోజులు అవుతుంది ఒక్కొక్కసారి.
అంటే ఇప్పుడేనా, అంతకు ముందు కూడా ఇట్లా ఉంది?
ఎప్పుడు
ముందు నుంచి అంతేలే, ఇంకెప్పుడు ఉండదు.
ఎప్పుడు అంతే. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఇంకా ఇంకా ఎక్కువ అది.
ఇంకా ఎండాకాలం వస్తే ఇంకా చాలా ఇది మాకు.
మా నేను ఈ ఓనుకొచ్చి 3 ఏండ్లు అవుతుంది. 3 ఏండ్ల నుంచి ఇదే రామాయణమే, నీళ్ళు రామాయణము.
ఈ ఆటికి పోయేకి లేదు, ఎవరన్నా
చలికాలము వర్షాకాలం కొంచెం మేలు.
యాడికి పోయేకలేదు.
బాగలేదన్నా పోయేకి లేదు, నీళ్ళు కాస్తానే ఉండాల.
పోయేకి లేదు, వచ్చేకి లేదు. ఈ టైంకి ఇస్తామని చెప్పరు, లేకుంటే లేదు.
వస్తామంటారు మళ్ళీ రారు.
ఎండాకాలం వస్తే ఇంకా ఇంకా ఎక్కువ. 8 రోజులు వారం ఎక్కువ అవుతుంది, వారం పైన అవుతుంది.
ఇంక ఎండాకాలం వస్తే ఆ పిల్లలు కానీ ఎత్తి పెట్టుకున్నాళ్ళేమో.
ఆ నీళ్ళు తాగే గంటలు రావు ఇప్పుడు, ఎట్లా తాగాలో తెలియదు.
రావు అస్సలు.
ఫోన్లు చేస్తే గానీ ఇది చేయరు మరి.
ఎత్తురు, రెస్పెక్ట్ ఇయ్యరు, చెప్పురు.
ఫోన్ చేసి ఏం రెస్పాన్స్ లేదు.
ఇరు ఊరికే వస్తామంటారు అంతవరకే.
దానికి మిస్ కాల్ వచ్చింది కదా, ఈ నీళ్ళు ఇడిసే ఉన్నాడు ఆయపుగా ఆయప్.
ఎండాకాలం వస్తే ఇంకా ఎక్కువ, చలికాలంలో వానకాలం ఇంకా బాగుంటది అంతా. ఇప్పుడు ఇంకా ఎండాకాలంలో కదా నీళ్ళు ఎక్కువ కావాల్సింది మనకు. అది కాక నీళ్ళు కూడా బాగాలేవు.
ట్యాక్స్ కడుతున్నాం, అన్ని కడుతున్నాం మేమే.
అంతా కడుతున్నాం గుత్తులు.
మాకు కరెంట్ బిల్లు ఊరికే రాదు, మళ్ళీ గుత్తులు ఊరికే రావు.
1000 రూపాయలు వచ్చింది
ఈ పొద్దు మనస్ఫూర్తిగా కుడలు తిని నీళ్ళు తాగుదామంటే సరిగా లేవు.
ఏంటి ఊరికే ఏంటివి లేవు.
మనస్ఫూర్తిగా పండుగని ఏమన్నా తిని నీళ్ళు తాగుదామంటే ఆ నీళ్ళు ఏం సార్, నీళ్ళే లేవు.
కూడా.
ఆవు పంచమైనవి, ఆవు పంచమైనవి.
అక్కడ చూడు, అక్కడ చూసి అది
క్లీన్గా రాలేదు సార్. ఇప్పుడు వాసన వచ్చినాయి నీళ్ళు, వాసన వచ్చినాయి సార్, ఎర్రగుండాయి. ఇట్లా నీళ్ళు వస్తే మేము ఎట్లా తాగాలి సార్? మళ్ళీ కుళాయి గుర్తులు కట్టాలా, కరెంట్ బిల్లు కట్టుకోవాలి, మళ్ళీ ఆ నీళ్లు పెట్టుకొని వేరే కొనుక్కోవాలి తాగాలి ఫిల్టర్ నీళ్ళు.
చెప్పమ్మా.
కనేకల్ రోడ్ సార్ మాది, శనిమాతం గుడి ఏరియా. మాకు నీళ్ళు రావడం లేదు. పక్కన మోటార్లు వేస్తే మాకు ఉరువే రావడం లేదు. మాకు కుళాయిల గుత్తులు మాత్రం కరెక్ట్ కట్టమంటున్నారు. మాకు ఏమీ రావు నీళ్ళు. ఒకేలా వస్తాయి, అవి మూడు కడలు నాలుగు కడలు వస్తాయి, అయిపోతాయి. ఆయన అడిగితే మమ్మల్ని ఏం చెప్పమంటాడంటే, పోయి అడగండి అమ్మ మున్సిపాలిటీ వాళ్ళు, నేను ఏం చేయాలా, నీళ్ళు రాకుంది నన్ను ఇబ్బంది పెడతారు మీరు, నన్ను నేనేం చేస్తున్నాను ఆయప్ప అంటాడు. నీళ్ళు ఇడిచేప్ప.
ఎన్ని రోజులకి వస్తారు? వస్తాయి?
ఒక రోజు ఇడిచి ఒక రోజు వస్తాయి, కానీ ఒక 10 కడలు 20 కడల కంటే ఎక్కువ రావు.
మోటార్లు వేసే వాళ్ళు కూడా
అక్కడ వాటర్ పంప్ ఉంది కదా సార్, మాకు అది వాటర్ పంప్ నీళ్ళు సప్లై అవ్వడం లేదు. బోర్ నీళ్ళే వచ్చేది మాకు. ఈటి నుంచి ఆటో వరకు, రైలు గేట్ల వరకు అవే వచ్చేది.
మీకు ఇప్పుడు మున్సిపాలిటీ నీళ్ళు కాదా అవి?
మున్సిపాలిటీ నీళ్ళు కాదు సార్, ఉప్పు నీళ్ళు అవే వచ్చేది.
ఉప్పు నీళ్ళు. ఉప్పు నీళ్ళే రోజు ఇడిచి రోజు ఇడుస్తున్నారా?
ఓ రోజు ఇడిచి ఓ రోజు వస్తాయి సార్.
అవి కూడా సక్రమంగా రావు.
సక్రమంగా రావు సార్. ఒకేలా కూడా రావడం లేదు మాకు నీళ్ళు. చెప్తే నాకేం చెప్తారమ్మా, అందరు మున్సిపాలిటీ పోండమ్మా అంటారు. మరి ఒకరు వెళితే ఒకరు వెళ్ళడం లేదు ఆడోళ్ళు. మా ఏరియా అంతా అడక సార్ నీళ్ళంతా మాకు ఈనాడు ప్రాబ్లం ఉంది. ఇన్ని రోజులు ప్రాబ్లం ఉంది, మేము ఒక రోజు చెప్పుకోలేదు. ఇప్పుడు ఒక 6 నెలల నుంచి నీళ్ళ ప్రాబ్లం ఉంది.
సరే. నీ పేరమ్మా?
అనంతం సార్.
కోతిగుట్ట ఏరియాలో అనంతపూర్ రోడ్డు బైపాస్ నుంచి కొంచెం ఇటు సైడ్ కోతిగుట్ట పక్కన కొంచెం వాటర్ సమస్య ఉందని చెప్పి తెలిసింది. ఇప్పుడే మేము తనిఖీకి వస్తే ఒక 40 నిమిషాల పాటు పంపింగ్ ఆగిపోయింది కాబట్టి కొంచెం డిలే అయింది. ఈరోజు 4 గంటలకి నీళ్ళు వదిలి ఇక్కడ సమస్య లేకుండా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అది క్లోరిన్ కొంచెం ఎక్కువ కావడం వల్ల ఆ విధంగా వచ్చిందండి. ఇబ్బంది ఏం లేదు, తగ్గించుకొని మేము క్లోరిన్ కూడా పెట్టుకొని క్లీన్ చేస్తామండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.